AP liquor scam case కీలక మలుపు తిరిగింది. SIT అధికారుల సోదాల్లో ఏకంగా 11 కోట్ల రూపాయలు బయటపడ్డాయి. రంగారెడ్డి జిల్లా కాచారంలో సోదాలు నిర్వహించిన SIT అధికారులు ఓ ఫామ్ హౌస్ లో 11 కోట్లు సీజ్ చేశారు. A40 Varun ఇచ్చిన సమాచారంతో SIT అధికారులు దాడులు నిర్వహించారు. 12 బాక్సుల్లో నగదు దాచినట్టు గుర్తించారు. A1 Raj Kesireddy ఆదేశాలతో నగదు దాచినట్టు వరుణ్ చాణక్య అంగీకరించినట్టు తెలుస్తోంది. 2024 జూన్లో ఈ నగదును ఆ ఫామ్ హౌస్ కు తరలించినట్టు గుర్తించారు. ఇక ఇదిలా ఉంటే లిక్కర్ స్కామ్ కేసులో అయితే దూకుడుగా ముందుకెళ్తోంది SIT. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో కీలక సోదాలు నిర్వహిస్తోంది. ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన బాలాజీ గోవిందప్ప డైరెక్టర్ గా ఉన్న భారతీ సిమెంట్స్ లో తనిఖీలు చేశారు. అటు A1 కేసిరెడ్డికి చెందిన రీసోర్స్ వన్ కంపెనీలో కూడా SIT అధికారులు సోదాలు నిర్వహించారు. ఇప్పటికే అరెస్ట్ అయిన చాణక్యకు చెందిన టీ గ్రిల్ రెస్టారెంట్ ను కూడా అణువణువు పరిశీలించారు. నిందితులకు చెందిన సంస్థల్లో సోదాలు నిర్వహిస్తూనే ఎవరెవరు ఎక్కడెక్కడ సమావేశమయ్యారు, ఎన్నిసార్లు భేటీ అయ్యారనే అంశాలపై ఆరా తీస్తున్నారు. మరీ ముఖ్యంగా భారతీ సిమెంట్స్ లో అణువణువు గాలించారు అధికారులు. అడ్మినిస్ట్రేషన్ ఆఫీసులో పలు డాక్యుమెంట్లను కూడా స్వాధీనం చేసుకుని స్టడీ చేస్తున్నారు. ఈ AP liquor scam Bharathi cements కేంద్రంగా నడిచిందని అనుమానాలు రావడంతో అధికారులు ముమ్మర తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలోనే రంగారెడ్డి జిల్లా కాచారంలో 11 కోట్ల నగదు పట్టుబడడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక ఇదిలా ఉంటే జగన్ అరెస్టును ఎవరూ ఆపలేరని కూడా స్పష్టం చేయడంతో పాటు తప్పకుండా ఆయన అరెస్ట్ అవడం ఖాయమని ఏపీ బీజేపీ చీఫ్ చెప్పడంతో దీనిపై రకరకాలుగా చర్చ సాగుతోంది. ఇక ఏపీలో బీజేపీ అధ్యక్షునిగా నియమితులైన పివిఎన్ మాధవ్ కూటమి పార్టీలతో సమన్వయంతో పనిచేస్తున్నారు. ఆయన నుంచి వస్తున్న ప్రకటనలు అలాంటి సంకేతాలిస్తున్నాయి. ఏపీలో మూడు పార్టీల ఎజెండా ఒక్కటే అన్న సందేశాన్ని ఇస్తున్నారు ఆయన. వైసీపీకి చెందిన సీనియర్ ఎంపీ అయిన మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయినప్పుడు ఆయన ఢిల్లీ పర్యటనలో ఉంటూ కూడా స్పందించారు. లిక్కర్ స్కామ్ దేశంలోనే అతి పెద్దదని చెబుతున్నారాయన. అందుకే వైసీపీ నేతల అరెస్టులు జరుగుతున్నాయని చెప్పారాయన. తాజాగా ఆయన మరోసారి లిక్కర్ స్కామ్ మీద రియాక్ట్ అయ్యారు. ఈ కేసులో జగన్ ఖచ్చితంగా అరెస్ట్ అవుతారని మాధవ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ స్కామ్ కేసు గురించి అందరికీ తెలుసని, నగదు రూపంలోనే మొత్తం లావాదేవీలన్నీ జరిగాయని చెబుతున్నారు మాధవ్. ఈ క్రమంలోనే జగన్ తప్పకుండా అరెస్ట్ అవుతారని, దాన్ని ఎవ్వరూ ఆపలేరంటున్న మాధవ్ అన్నీ తెలిసినా జగన్ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారని సెటైర్లు వేశారు. అందుకే జగన్ కార్యకర్తలను రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారని కూడా అన్నారు. ఇదిలా ఉంటే జగన్ అరెస్టు కాకుండా తెర వెనుక కొన్ని అదృశ్య శక్తులు అడ్డుకుంటున్నాయని ప్రచారం జరుగుతున్న క్రమంలో పివిఎన్ మాధవ్ చేస్తున్న ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనం రేపుతున్నాయి. జగన్ అరెస్టును ఎవ్వరూ ఆపలేరని కూడా స్పష్టం చేయడంతో పాటు తప్పకుండా ఆయన అరెస్ట్ అవడం ఖాయమని చెప్పడంతో ఈ ప్రకటన మీద రకరకాలుగా చర్చ సాగుతోంది.
ఇక ఓవరాల్ గా చూస్తే జగన్ ను అరెస్టు కాకుండా ఎవ్వరూ కాపాడలేరంటూ ఆయన చేసిన ప్రకటన అయితే సంచలనంగా మారింది. ఈ ఇష్యూను జాతీయ స్థాయిలో హైలైట్ చేయాలనుకున్న జగన్ ప్లాన్ కూడా వర్కౌట్ కాలేదు. ఇటు గవర్నర్ ను కలిసినా కూడా ప్రయోజనం లేకపోవడంతో తన ఎమ్మెల్యేలతో అత్యవసరంగా సమావేశమయ్యారు జగన్. తాను అరెస్ట్ అయితే what next అన్న అంశంపైనే ప్రధానంగా చర్చించినట్టు తెలుస్తోంది. ఇక ఈ కేసులో కీలక నిందితుడు వరుణ్ ను శంషాబాద్ ఎయిర్పోర్టులో అదుపులోకి తీసుకున్నారు. A1 గా ఉన్న కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కలెక్షన్ గ్యాంగ్ లో వరుణ్ కీలక వ్యక్తిగా గుర్తించారు. అయితే ఈ లిక్కర్ కేసు నమోదైన వెంటనే వరుణ్ ను కొందరు కీలక వ్యక్తులు దేశం దాటించారన్న ఆరోపణలున్నాయి. ఇప్పటికే వరుణ్ పై Vijayawada court non bailable arrest warrant జారీ చేసింది. ఇక ఈ కేసుకు సంబంధించి వరుణ్ నుంచి SIT అధికారులు కీలక సమాచారం రాబట్టారు. ఇక ఇప్పటికే ఈ లిక్కర్ స్కామ్ కేసులో ఎంపీ మిథున్ రెడ్డితో పాటు మరో 12 మంది అరెస్ట్ అయ్యారు. తాజాగా వరుణ్ ను అదుపులోకి తీసుకోవడంతో ఆ సంఖ్య 13కు చేరింది. లిక్కర్ స్కామ్ లో సంచలనాత్మక అరెస్టులకు ఇప్పుడు సమయం దగ్గర పడిందని SIT కూడా సంకేతాలు పంపుతోంది. ఇంతకాలం దుబాయ్లో దాక్కున్న వ్యక్తిని రప్పించి ఎయిర్పోర్ట్లో అరెస్టు చేసింది. వెంటనే డబ్బులు ఎక్కడ దాచిపెట్టారో కనుక్కొని శంషాబాద్ దగ్గర ఫామ్ హౌస్ నుంచి 11 కోట్లు స్వాధీనం చేసుకుంది. ఇంకా 11 మంది దుబాయ్, థాయిలాండ్ నుంచి రావాల్సి ఉంది. రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయకముందే వస్తే బెటర్ అని ఆయా నిందితులకు సంకేతాలు కూడా పంపుతున్నారు. ఇక ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ అయిన వరుణ్ దగ్గర చాలా సమాచారం ఉంది. ఆధారాలను కూడా తీసుకొచ్చారు. కీలక నేతలు, వైసీపీ ముఖ్యులు ఈ లిక్కర్ స్కామ్ లో ఎలా ప్రధాన పాత్ర పోషించారో ఇప్పటికే SIT ఆధారాలను సేకరించింది. వాటికి మరింత సపోర్ట్ ఇచ్చే ఆధారాలు వరుణ్ ఇచ్చిన సమాచారంతో వెలుగులోకొచ్చాయి. అంతిమ లబ్ధిదారులు ఎవరు, డిస్టిలరీస్ డబ్బులు ఎవరికి చేర్చారు అన్నదానిపైన స్పష్టత వచ్చినట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు బయటకొచ్చింది కొంతేనని, ఇంకా అసలు సంచలన విషయాలు మైండ్ బ్లాంక్ చేస్తాయని అంటున్నారు SIT అధికారులు. అందుకే SIT అధికారుల నుంచి సంచలనాత్మక అరెస్టులకు టైం వచ్చిందన్న సంకేతాలు వస్తున్నాయంటున్నారు. మరికొన్ని డెన్స్ లో సోదాలు నిర్వహించి మరింత నగదు స్వాధీనం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ లిక్కర్ స్కామ్ కేసులో దూకుడు పెంచిన SIT అధికారులు త్వరలోనే కొన్ని కీలక అరెస్టులు కూడా చేయొచ్చన్న ప్రచారం జరుగుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.